వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను త్వరలో భర్తీ చేస్తామని రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రకటించారు. ఇక ఈ ప్రకటన ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఒక సమావేశం అయితే వెలువడింది. ఇక సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉన్నత చదువుల ఆధారంగా ప్రమోషన్లు కల్పిస్తామని కూడా ఆమె హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క వ్యవస్థలో ఖాళీలు ఎక్కువగా ఉండటం వల్ల ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులపై పనిభారం అయితే ఎక్కువగా పడుతుందని, దీన్ని తగ్గించేందుకు తగిన చర్యలు అయితే చేపడతామని సంధ్యారాణి స్పష్టం చేశారు. ఈ ప్రకటన రాష్ట్రంలోని ఉద్యోగస్తులకు మరి సచివాలయ ఉద్యోగులకు ఆశాకిరణంగా అయితే మారింది. ఇక్కడ చూసినట్లయితే సచివాలయ వ్యవస్థను రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇది గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వ సేవలను అయితే ప్రజలకు చేరువ చేసేందుకు కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క వ్యవస్థలో ఖాళీలు పెరుగుతూ వచ్చాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేలకు పైగా సచివాలయాలు ఉండగా వీటిలో దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల ఉద్యోగ ఖాళీలు ఉన్నట్లు అయితే అంచనా. మరి ఈ యొక్క ఖాళీలో panchayat secretary, digital assistant, village revenue officer, అలాగే వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ వంటి పోస్టులు ప్రధానమైనవి. ఈ ఖాళీల వల్ల సేవలు సకాలంలో అందక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే కంప్లైంట్లు అయితే వస్తున్నాయి. మరి ఇందులో భాగంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు ప్రజలకు సేవలు అందించడంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఖాళీ అయితే మరి ఏదైతే కానీ ఖాళీల వల్ల వారిపై పని ఒత్తిడి పెరిగింది. ఈ యొక్క సమస్యను పరిష్కరించడానికి మేము కట్టుబడి ఉన్నాం. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసి ఖాళీలను భర్తీ చేస్తామని తెలిపారు. అదనంగా ఉన్నత విద్యార్హతలు కలిగి ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వడం ద్వారా వారి సేవలను గుర్తించి ప్రోత్సహించాలనే ఉద్దే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లు ఆమె వివరించారు. అయితే ఈ యొక్క ప్రమోషన్ల ఉద్యోగులు మనోధైర్యాన్ని పెంచడమే కాక సచివాలయ వ్యవస్థ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తున్నాయని మరి ఆమె ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.